వరద ప్రభావం తగ్గడంతో విజయవాడ పాయకాపురంలో పారిశుద్ధ్య పనులు జోరుగా సాగాయి. నున్న పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న అగ్నిమాపక కేంద్రంతో పాటు రైతు బజార్లో వరద నీటిని మోటార్లతో తోడేశారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కనకరావు అందిస్తారు.
తగ్గుముఖం పట్టడంతో విజయవాడలో సహాయక చర్యలు వేగవంతం చేసింది. ఇప్పటికే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి సుమారు ఏడు వేల మంది పారిశుద్ధ్య పనులపై దృష్టి సారించారు. ప్రస్తుతం మనం విజయవాడ పాయకాపురం ప్రాంతంలో ఉన్నాము. ప్రస్తుతం మనం చూడొచ్చు, మన ఎదురుగా ఉన్నది నున్న పోలీస్ స్టేషన్. ఆ నున్న పోలీస్ స్టేషన్ మొత్తం కూడా జలమయమైంది. మొత్తం మోకాళ్ళ పైకి నోతు నీరంతా చేరింది. పక్కనే ఫైర్ స్టేషన్ ఉంది. ఫైర్ స్టేషన్ లో కూడా వాటర్ చేరింది. ఇదంతా కూడా ఈ మధ్య కాలంలో జలమయమైంది. ఇప్పుడు ప్రస్తుతం క్రమంగా వరద తగ్గడంతో అవి బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. మోటార్ల సహకారంతో ఈ ప్రాంతంలో ఉన్న నీరని వేరే ప్రాంతానికి తోడుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం పాయకాపురం రైతు బజార్ ఎదురుగా ఉన్న దగ్గర సుమారు ఎనిమిది మోటార్ల సహాయంతో విజయవాడ నగరపాలక సంస్థ సిబ్బంది ఇక్కడ నుంచి నీరు తోడి ఇతర ప్రాంతాలకి మళ్లిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఇక్కడ నుంచి తోడిన తర్వాత అవతల కూడా ఆ దిగువ ప్రాంతమే ఉండడంతో అక్కడ నుంచి వేరే దగ్గర కూడా చోట కూడా విజయవాడ నగరపాలక సంస్థ ఈ నీటిని అయితే తోడుతుంది. అదే విధంగా పూర్తిగా ఈ రోడ్డులో వాటర్ తగ్గేందుకు ఇంక మరి కాస్త సమయం అయితే పట్టే అవకాశం ఉంది. ఇళ్ల నుంచి అయితే వాటర్ క్రమంగా తగ్గుతుందనే చెప్పుకోవచ్చు. ఏవో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇల్లు ఇల్లు తప్ప మిగతా అన్ని ఇల్లు కూడా బయటపడిన పరిస్థితి ఉన్నాయి. ఫైర్ సిబ్బంది కూడా ఇల్లు ఏవైతే అపార్ట్మెంట్లు కానీ ఇల్లు కానీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవన్నీ జలమయమయ్యాయో వాటిలోకి చేరుకున్న బురదని ఇదంతటిని కూడా తొలగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ కూడా అనేక షాపులు గానీ ఇవన్నీ కూడా నీట మునగడంతో అవన్నీ కూడా అపార నష్టం జరిగిందనే చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల అనేక వ్యాపార సముదాయాల్లోకి పెద్ద ఎత్తున నీరు చేరడంతో వాళ్ళందరూ కూడా తీవ్ర నష్టం పోయారని చెప్పి చెప్పొచ్చు. అదే విధంగా ప్రభుత్వ చర్యలు వేగవంతం చేసింది. మనం ఎదురుగా చూడొచ్చు, జేసీబీల సహకారంతో కూడా లోతట్టు ప్రాంతాల్లో పూడికి గాని ఇతర మట్టి బురద వంటి చేరుకుంటే వాటిని కూడా తొలగించే పని విజయవాడ నగరపాలక సంస్థ వేగవంతం చేసింది. వరద తగ్గిన కాలనీలో బ్లీచింగ్ చల్లడం గానీ బ్లీచింగ్ ద్రావణాన్ని పిచికారీ చేయడం గానీ విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు అయితే చేస్తున్నారు. ఇదంతా మురుగునీరు కూడా ఈ వర్షం నీరులో కలడంతో దుర్వాసన అయితే విపరీతంగా వస్తుంది. దీంతో ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇది పాయకాపురం తాజా పరిస్థితి. కెమెరామెన్ గోపితో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.